హే, ఎక్కడి నుంచి వచ్చావు?
Talk English please.
Oh okay, where are you from?
I'm fine.
Hello, అమ్మొస్తుంది, mutton తెప్పిస్తాను, బిర్యానీ వండు.
మీ అమ్మగారికి ఏం పని ఉండదేటండి, ఎప్పుడు పడితే అప్పుడు వచ్చేస్తారు. ఆవిడ అరిగించుకోలేరు కానీ పప్పు చారు చేసి అప్పడా లేపుతాను.
నాది సేమ్ ఫీలింగే. మీ అమ్మగారికి ఏ పని ఉండదా, ఎప్పుడు పడితే అప్పుడే వచ్చేస్తారు.
ఏంటి వచ్చేది మా అమ్మ?
మీ అమ్మే.
ఏంటి మటన్ తీసుకురండి, బిర్యానీ వండుతాను.
ఈ వయసులో మీ అమ్మగారు అరిగించుకోలేరే, పప్పుచారు పెట్టి అప్పడా లేపే.
ఏంటి నేను మీకు ఒక మాట చెప్పాలనుకుంటున్నానండి. మన పిల్లలు ఇప్పుడు పెద్దవాళ్ళు అయ్యారు కదా, వాళ్ళతో కోపంగా మాట్లాడకండి. వాళ్ళు నాన్న అని పిలిచినప్పుడు ఏంటో చెప్పు అని ప్రేమగా అడగండి తప్ప కోపంగా అరవకండి.
సరే.
అమ్మా.
ఏట్రా?
సుబ్బారావు గారు, మనం అలా చేద్దామండి. ఓ పని చేయండి, మీరు శర్మ గారితో ఒకసారి మాట్లాడండి.
ఫోన్లో ఎవరితో మాట్లాడుతున్నారండి?
ఆన్లైన్లో మీటింగ్ అవుతుంది, అందరూ మాట్లాడుకుంటున్నాం.
అవునా, ఎంతమంది మాట్లాడుకుంటున్నారు?
ఓ ముప్పై ముప్పై ఐదు మంది ఉంటాం.
అయితే ఉండండి, అందరికీ టీ పెట్టి తీసుకొచ్చేస్తాను.